Praise the Lord. యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మహిమ కలిగిన దేవుని సంఘంలోని అంగములారా, ఈ సమయంలో ఒక్క వాక్యాన్ని గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు ధ్యానించుకోవటము మనందరికీ అత్యంత అవసరమైన విషయము. అందుకని ఈ వీడియోను మనము చూడబోతా ఉన్నాం. చూడండి, మొదటిదిగా అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 10-11 వచనాలు. వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును సీలను బెరయకు పంపించిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించిరి. వీరు థెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులయ్యుండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినమును లేఖనములను పరిశోధించుచూ వచ్చిరి. ఈ బెరయ సంఘంలోని విశ్వాసులకు ఉన్న ఒక ప్రత్యేకమైన ముఖ్యమైన అవసరమైన ఒక గుణం ఏంటంటే, పౌలు సీల వీళ్ళిద్దరూ వాక్యము చెప్పిన తర్వాత వాక్యాన్ని విశ్వసించారు. అయితే ఆ వాక్యము ఆ విధంగా ఉన్నదో లేదో అని ప్రతిదినము లేఖనాలను పరిశీలిస్తూ వచ్చారట. ప్రతిదినము కూడా వాక్యం వినగానే వెళ్ళటము, అలా ఉన్నదా వాక్యము అని పరిశోధించటం. ఎక్కడ పరిశోధిస్తూ వచ్చారు? ఆ రోజులలో మన ఈ ఇళ్లల్లో ఉన్నట్లుగా బైబిల్ గ్రంథాలు ప్రతి గృహంలో లేవు. అయితే వాళ్ళు ఎక్కడ చూస్తూ వచ్చారంటే సమాజ మందిరంలోనికి వెళ్ళి, ప్రత్యేకంగా సమాజ మందిరంలోనికి వెళ్ళి అక్కడ ఉన్న లేఖనాలను వాళ్ళు పరిశోధిస్తూ వచ్చారు. నిజమేనా పౌలు చెప్పింది? నిజమేనా? ఏమైనా పౌలు చెప్పిన సరి మనం చేసుకోవాల్సిన ఏమైనా ఉన్నాయా? శీల చెప్పింది కరెక్టేనా? ఒకవేళ ఇంకా ఏమైనా మనం ఇంకా తెలుసుకోవాల్సినవి ఉన్నాయా? ఇంకా లోతులు తెలుసుకోవాలా? లేదా ఆ విధంగా ఉందా లేదా అనే విషయాన్ని ప్రతిరోజు సమాజ మందిరములలోనికి వెళ్ళి పరిశోధిస్తూ వచ్చారు.
గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజున ప్రతి ఒక్కరికి, క్రైస్తవులైన ప్రతి ఒక్కరికి మన గృహాలలో బైబిల్ గ్రంథాలు, మనిషికి ఒక బైబిల్ గ్రంథం కూడా ఉంది. అయితే ఈ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న విషయము, బైబిల్ గ్రంథాన్ని అనుదినము చదువుతున్నామా? బైబిల్ గ్రంథం అనేది సత్యము, యథార్థము, జరిగినవి, జరుగుతున్నవి, జరగబోయేవి, మనమే ఏమై ఉన్నాము, ఏమయ్యాము, ఏమి కాబోతూ ఉన్నామనేవి, మనము పొందిన ఆశీర్వాదాలేంటి, పొందబోయే మహిమ, వీటన్నిటిని గురించి తెలియచేసే ఆ అద్భుతమైన గ్రంథము నీ నా మనందరి ఇళ్లలో ఉంది. చదువుతున్నామా? మొదటి ప్రశ్న. రెండవది, ఒకవేళ చదువుతూ ఉన్నట్లయితే కేవలము ఉదయము సాయంత్రము ఒక అధ్యాయము చదువుతాము అని నిర్ణయించుకుని చదువుతున్నామా? బైబిల్ గ్రంథము ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడనే విషయాన్ని మనము గ్రహించి మాట్లాడుట కొరకు చదువుతున్నామా? బైబిల్ గ్రంథం చదవబోయే ముందు పరిశుద్ధాత్మని యొక్క సహాయముని అడిగి చదువుతున్నామా? లేదా లేకపోయినట్లయితే ధర్మశాస్త్రంలోని ఆశ్చర్యకరమైన సంగతులు మనం గ్రహించలేము. మొదటిదిగా ఈ అనుభవం అనేది ముఖ్యం. రెండవదిగా, వాక్యము విన్న ప్రతి సమయంలో కూడా వాళ్ళు వెళ్ళి పరిశోధిస్తూ వచ్చారు. అట్లాగే మనము మందిరాలకు వెళ్ళి వాక్యము విన్న తర్వాత, ఇంకా కూడికలకు వెళ్ళి వాక్యం విన్న తర్వాత, లేదా మరో చోటకి మరొక చోటకి, లేదా సభలకు వెళ్ళి వాక్యము విన్న తర్వాత అవి నిజముగా అట్లా ఉన్నాయా? ఒకవేళ చెప్పినవన్నీ కరెక్టేనా? లేదా విన్న వాటిలో మనము సరి చేసుకోవాల్సిన వాక్య బోధ చేసేవాళ్ళు వాళ్ళు దేవుని పని చేస్తూ ఉన్నారు, వాళ్ళ విషయం కాదు మనం ఇప్పుడు మాట్లాడుకుంటుంది, మన విషయమే. కాబట్టి బెరయ సంఘం వాళ్ళు ఏ విధంగా పరిశోధిస్తూ వచ్చారో ఆ విధంగా వాక్యాన్ని గురించి పరిశోధించవలసిన అవసరము మనకు 100కు 100 పాళ్ళు ఉన్నది. చూడండి, ఇప్పుడు మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. పేతురు వ్రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము, మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన మాట కనిపిస్తుంది. చూడండి, తోటి పెద్దను క్రీస్తు శ్రమలను గూర్చిన సాక్షిని బయలుపరచబో మహిమలో పాలివాడనైనా నేను మీలోని పెద్దలను హెచ్చరించుతున్నాను. బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకంగాను దుర్లాపేక్షతో కాక సిద్ధ మనస్తోనూ మీ మధ్యన ఉన్న దేవుని మందను పై విచారణ చేయుచు దానిని కాయుడి.
ఇక్కడ ఒక చాలా ప్రాముఖ్యమైన ఉంది. వాక్యము దేవుడు బయలుపరిచినట్లుగా వాళ్ళు బయలుపరచవలసిన అవసరత ఉన్నది. రెండవది, వాక్యము విడుదలయ్యేటప్పుడు దుర్లాభాపేక్ష అంటే ఆ విధమైన పరిమితులతో వాక్యం విడుదలవుతా ఉందా అనే విషయాన్ని కూడా మనం గ్రహించాలి. మనకే అసలు అవసరం. అంటే మనము అంటే అందరము, సేవకులు కూడా వినేవాళ్లే, అందరూ వినేవాళ్లే. కాబట్టి ప్రతి ఒక్కరు గ్రహించవలసినది ఏంటంటే వాక్యము ఏ విధంగా విడుదలవుతుంది, పరిమితంగా విడుదలవుతుందా, మరొక ఉద్దేశంతో వాక్యాన్ని విడుదల చేస్తున్నాడా, లేదా వాక్యాన్ని విడుదల చేయవలసిన విధంగా విడుదల చేస్తున్నాడా, కొన్ని హద్దులు పెట్టుకుని విడుదల చేస్తూ ఉన్నారా, కొన్ని విషయాలనే చెప్పి కొన్ని విషయాలను మరుగు చేస్తూ ఉన్నట్లుగా కనిపిస్తూ ఉందా అనే విషయాలు మనం తెలుసుకోవాలి అన్నట్లయితే బైబిల్ గ్రంథాన్ని స్పష్టంగా చదివే అనుభవంలోనికి వెళ్ళాలి, పరిశోధించాలి, పరిశుద్ధాత్మ యొక్క సహాయాన్ని కోరాలి, దేవుని యొక్క సహాయాన్ని కోరాలి, పరిశుద్ధాత్మ నింపుదల కలిగి ఉండాలి. ఆ అనుభవంతో మనం ఉన్నట్లయితే వాటిని గ్రహించగలము. ఒక చాలా సమయాల్లో మనకు విడుదల అయ్యే వాక్యము దేవుని చిత్త ప్రకారము కాకుండా మానవ సంబంధమైన పరిమితులతో విడుదలవ్వటానికి అవకాశం ఉందనే విషయాన్ని మనము ఎప్పుడు కూడా మరువరాదు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి గుడ్డిగా చెప్పిన వాక్యాన్ని నమ్మకూడదు. చెప్పిన వాక్యము ఎంతవరకు నిజము అనే విషయాన్ని లేఖనాలులో పరిశోధన చేసి ఆ తర్వాత ఇది నిజమే అనుకున్నట్లయితే, ఒకవేళ విడుదల అయినది అది నిజమే కానీ కొన్ని పరిమితులతో ఉన్నట్లయితే అట్లా దాటిని బట్టి మనము విశ్వసించాల్సిన అవసరం, చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది వాక్యాన్ని వినేటప్పుడు. ఎందుకంటే వాక్యము విడుదల చేసే ప్రతి ఒక్కరికి రకరకాలైన పరిమితులు ఉంటాయి. ఆత్మీయ లోతులు లేకుండా వాక్యం విడుదల చేయొచ్చు. అట్లాగే గ్రహింపు లేకుండా వాక్యం విడుదల చేయొచ్చు. బైబిల్ గ్రంథం మీద అవగాహన లేకుండా ఆ వాక్యం విడుదల చేయొచ్చు. లేదా వాళ్ళ సంఘానికి సంబంధించిన పరిమితులను చూయించుకుంటూ వాళ్ళ సంఘమే భిన్నమైన సంఘం అనే విధంగా కూడా విడుదల చేయొచ్చు. రకరకాలైన బైబిల్ గ్రంథంలోని భావజాలాలను వాళ్ళకిష్టమైన విధంగా, వాళ్లకు తెలిసిన విధంగా వివరించడంతో పాటు ఇతర సంఘాలకు అవి లేవు అనే విషయాన్ని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి గమనించండి, సంఘాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరంలో అంతర్భాగాలు. ఒక సంఘము వాళ్ళు ఇంకొక సంఘాన్ని విమర్శించటం అనేది అవగాహన లోపమే.
కాబట్టి అవగాహనలోనికి రావాలి. కాబట్టి ఆ విధమైన అనుభవము మనం కలిగి ఉండాలి. బోధించే వాళ్ళు వాళ్ళ వాళ్ళ పరిమితుల ప్రకారం బోధిస్తూ ఉంటారు. నాకు చూసాం కదా, స్వలాభాపేక్షతోనూ బలాతిశయముతోనూ ఇట్లా రకరకాలైన వాటితో బోధ జరుగుతూ ఉంటుంది. కానీ జాగ్రత్తగా ఉండాలి. చూడండి, ఇంకొక విషయాన్ని మీ గమనంలోకి తీసుకొస్తాను. యాకోబు చాలా అద్భుతంగా రాశాడు. 3:1-2, యాకోబు పత్రిక 3:1-2. నా సహోదరులారా, బోధకులమైన మనము, ఇక్కడ చెబుతూ ఉన్నది బోధకులకే కానీ ఈ బోధకులకు చెబుతూ ఉన్న దాని ద్వారా వింటూ ఉన్న మనము ఒక ప్రత్యేకమైన గ్రహింపులోనికి రావాలి. ఏమిటదే అంటే, నా సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదామని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండుడి. కాబట్టి బోధకులు కాబాకండి, మనకి ఇంకా కఠినమైన శిక్ష ఉందని చెప్తూ ఆ తర్వాత అంటూ ఉన్నది చూడండి, అనేక విషయములలో మనమందరము తప్పిపోవచ్చున్నాము. ఈ మాట బోధకులకు చెప్పినా కూడా మనము ఈ వాక్యాన్ని బట్టి గ్రహించవలసింది ఏంటంటే, వాక్యము విడుదల అయ్యే సమయంలో ఒకవేళ తప్పిపోయి ఇంకొక రకంగా వాక్యము విడుదలైనట్లయితే, లేదా ఇంకా వేరే రీజన్స్ ద్వారా వాక్యం విడుదలైనట్లయితే, ఇంకా వేరే కారణాల చేత వాక్యం విడుదలైనట్లయితే జాగ్రత్తగా ఉండాలి. అందుకోసమే మనకు వాక్యం తెలిసి ఉండాలి, వాక్య లోతులను గ్రహించి ఉండాలి, వాక్యాన్ని దినదినము పరిశోధిస్తూ రావాలి. చెప్తా ఉంటారు చెప్పేవాళ్ళు, అనేక పరిమితులతో చెప్తా ఉంటారు, అనేక రకాలైన ఆలోచనలతో విడుదలవుతూ ఉంటుంది. నమ్మాలి, వాళ్ళను విమర్శించకూడదు. కానీ అది నిజమా కాదా అనే విషయాన్ని మనం గ్రహించకపోయినట్లయితే క్రైస్తవ జీవితంలో మనము ఉండవలసిన విధంగా ఉండము. సంఘము సంఘాన్ని ద్వేషించకూడదు, అవన్నీ కూడా సంఘములో అంగాలే. విశ్వాసులు మరొక విశ్వాసులను ద్వేషించకూడదు, ఇంకొకరిని విమర్శించకూడదు. బోధ చేసుకోవాలే తప్ప భిన్నమైన దృక్పథాలలో, అంటే వేరే రకాలైన ఇంటెన్షన్స్తో వాక్యము విడుదల కాకూడదు. తర్వాత వాక్యము కూడా చాలా సమయాలలో వాక్యం అంతా విడుదల చేయాలి అనే ఆ విధంగా కాకుండా కేవలం ఆ సమయంలో కొద్ది సమయము మనము చెప్పాలనుకున్న విషయం చెప్పాలి అనుకునే బోధ కూడా వస్తూ ఉంటుంది మనకి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈ సమయంలో చూడండి, మొట్టమొదటిదిగా వాక్యము ప్రతిదినము చదవాలి. రెండవది, వాక్యాన్ని ప్రతిదినము కూడా మనము విన్న తర్వాత పరిశోధించాలి. చెప్పినది సంపూర్ణముగా మనము విశ్వసించి ఇక అదే నిజము అనే దానికి రావడం అనేది కరెక్ట్ కాదు. మానవ సంబంధమైన బలహీనతలు విడుదల అయ్యే సమయంలో విడుదల అవడానికి అవకాశం ఉంటుంది. రకరకాలైన బలహీనతలు ఉంటాయి. దీన్ని స్పష్టంగా నేను వివరించి చెప్పడం అనేది సరైన పద్ధతి కాదు, కానీ అయితే చెప్పడం లేదు, కానీ మీరు గ్రహించండి, మీకు తెలుస్తుంది. తర్వాత రెండవది, విడుదల అయ్యే వాక్యము అది దేవుని స్వరమా మానవ స్వరమా? ఈ గ్రహించగలిగిన శక్తి మీకు మీలోనే పరిశుద్ధాత్మ ఉండుట ద్వారా మీకు ఉంది. ఆ శక్తి, ఆ శక్తిని పొందుకోండి. పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అంటే ఆ శక్తి ఉన్నట్టే. అప్పుడు మీకు స్పష్టంగా విడుదలయ్యే వాక్యము ఇది దేవుని వాక్యమేను, ఇది దేవుని స్వరమేను, లేదు ఇది దేవుని స్వరం కాదు మానవుని స్వరం అనేది స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఆ గ్రహింపు కోసం కూడా ప్రార్థన చేయండి. ఆ విధమైన తలాంతులను పొందుకోండి. చూడండి, మూడవది, బోధించు వారి ఆత్మీయ పరిమితులు ఉంటాయి. బోధించే వాళ్ళకి ఆత్మీయ అనుభవాలు ఉంటాయి. బోధించే వాళ్ళకి వాక్యాన్ని గురించిన గ్రహింపు లోతులు ఉంటాయి. తర్వాత వాళ్ళ వ్యక్తిగత అనుభవాలు ఉంటాయి. ఇట్లా రకరకాలైనవి ఉంటాయి. కాబట్టి వాళ్ళ యొక్క ఆత్మీయ స్థాయిని బట్టి వాక్య గ్రహింపు అనేది ఉండటం జరుగుతుంది. కాబట్టి ఆ గ్రహింపును బట్టి వాక్యం విడుదలవుతూ ఉంటుంది. కాబట్టి ఆ ఆత్మీయ స్థితిని కూడా మనము అంచనా వేస్తూ విన్నదాన్ని నమ్మవద్దని మాత్రం కాదు మనం మాట్లాడుతుంది. అది బిబ్లికల్ అయితే, వాక్యానుసారం అయితే విశ్వసించాలి, లేకపోయినట్లయితే ఎట్లా ఉండాలి అనేది మనం చదువుకొని దాని ప్రకారం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. తర్వాత ప్రతి విషయము కూడా మనము కూలంకషంగా అర్థం చేసుకునేటట్లుగా ఉండాలి. కాబట్టి బోధకులకు సంబంధించి కొన్ని పరిమితులు ఉంటాయి అని చెప్పాను. విడుదల అయ్యే వాక్యం అనేది వాళ్ళ మానవ సంబంధమైన కొన్ని బలహీనతలతో విడుదలవుతూ ఉంటుంది, కొన్ని హద్దుబాట్లతో విడుదలవుతూ ఉంటుంది.
వాక్యము వాక్యంగా కాకుండా కొన్ని రకాలైన మార్పులు చేర్పులతో విడుదలవుతూ ఉంటుంది. వాళ్ళు అనుకున్న భావాన్ని చెప్పడం కోసం వాక్యాన్ని విడుదల చేయడానికి అవకాశం ఉంది. వాళ్ళు మోల్డ్ చేయటం కోసము వాళ్ళకు అనుకూలంగా మలుచుకోవడానికి వాక్యాన్ని చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇట్లా రకరకాలైన కారణాల చేత వాక్యం విడుదలవుతూ ఉంటుంది. కాబట్టి మనము వివేచన కలిగి ఉండాలి. మొట్టమొదట వాక్యానుసారమేనా కాదా వెళ్ళి ఇంటికి వెళ్ళి పరిశీలించి ఇది నిజమేనా, అంతకు మించి ప్రతిరోజు వాక్యం చదువుకుంటూ ధ్యానించుకుంటూ దేవుని సహాయం తీసుకుంటే ఆత్మీయంగా ఆ నిజమైన వాక్యానుసారమైన జీవితంలోనికి వెళ్తాం. కానీ ఇంకొకరు చెప్పిన విషయాలను గుడ్డిగా లేఖనాలను పరిశోధించుకోకుండా నమ్మినట్లయితే మాత్రము మనము దారి తప్పటానికి అవకాశం ఉంది, బలహీనులం అవటానికి అవకాశం ఉంది. కాబట్టి ఇంకా రకరకాలైన పరిమితులు ఉంటాయి. అట్లాగే కొంతమందికి నాలెడ్జ్, సంపూర్ణమైన జ్ఞానం ఉండదు. వాక్య బోధ అనేది ఈ రోజున ప్రతి ఒక్కరూ వాక్య బోధ చేసే అనుభవంలోనికి వచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వాక్య బోధ చేసే సమయంలో ప్రాముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, వాక్యానుభవము వాళ్ళకు లేకోకుండా ఉండి కూడా బోధించడానికి అవకాశం ఉంది. ఓకే, వాళ్ళు వాక్యానుభవం లేకుండా బోధించినా కూడా దేవుని పని చేస్తూ ఉన్నారు, అంతవరకు సమంజసమే. కానీ మనము జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ విధమైన జాగ్రత్తలతో వాక్యాన్ని మనము గ్రహించాలే తప్ప, ఆ విధంగా లేకపోయినట్లయితే మానవ సంబంధమైన నైజము వాక్యము ద్వారా విడుదలై విశ్వాసులను చెదరగొట్టి విశ్వాసులకు నిజమైన గ్రహింపు లేకుండా, విశ్వాసులకు నిజమైన రక్షణ అనుభవం అనే గ్రహింపు లేకుండా, మారు మనసు అనే అనుభవాన్ని గురించి తెలియజేయకుండా, కేవలము కొన్ని పరిమితులు అంటే కేవలము భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలను గురించి చెప్పే విధంగా బైబిల్ గ్రంథంలో భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు పాత నిబంధనలో కనపడతాయి. క్రొత్త నిబంధనకు వస్తే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలే భౌతిక సంబంధమైన ఆశీర్వాదాల కన్నా అత్యంత ముఖ్యమైనది. ఆ విధంగా వాక్యాన్ని వారికి అనుగుణంగా మలుచుకుని చెప్పే విధంగా ఉండవచ్చు.
సంపూర్ణంగా విడుదల కాకపోవచ్చు. ఇట్లా రకరకాలైన పరిమితులతో వాక్యము విడుదలవుతూ ఉంటుంది. మానవ సంబంధమైన బలహీనతలన్నీ కూడా ఈ రోజున వాక్యములోనే ప్రతిబింబిస్తూ ఉన్నాయి. అందుకని విశ్వాసులమైన మనము తగు జాగ్రత్త వహించి బెరయా సంఘము వాళ్ళ వలె మనము వాక్యము విన్న తర్వాత బ్లైండ్గా ఫాలో అవ్వటం లేదు. వాక్యము చదువుకొని ఇది నిజమేను అని నిర్ధారణ చేసుకుంటే అప్పుడే మనము ఆ వాక్యానుసారంగా జీవిద్దాం. కాబట్టి అది నిజంగా వాక్యమే అయి ఉన్నట్లయితే డెఫినెట్లీ మనము ఆ విధంగా పాటిస్తాం. అట్లా కాకుండా ఉన్నట్లయితే ఏది కరెక్టు దాని ప్రకారము మనము దేవునికి ఇష్టమైనట్లు జీవించాలి తప్ప మానవులకు మనుషులకు ఇష్టమైన విధంగా జీవించే అనుభవంలోనికి క్రైస్తవులు రాకూడదు. విశ్వాసులు బోధకులు కానీ లేదా ఎవరైనా సరే విశ్వాసులను వారి వైపుకు తిప్పుకోవటం కాదు, దేవుని వైపుకు తిప్పాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన సత్యం. చాలా సమయాలలో బోధకులు వారి వైపు తిప్పుకోవటం కోసం బోధ చేస్తూ ఉన్నారు. అది చాలా ప్రమాదం. అందుకనే దేవుని వైపే త్రిప్పాలి, మనము దేవుని వైపే చూడాలి. వ్యక్తులు ఎప్పుడూ బలహీనులే, అనేక బలహీనతలు ఉంటాయి. ఎవరైనా సరే, ఏ స్థాయిలో ఉన్న వాళ్ళైనా సరే వారి వారి స్థాయిలో బలహీనతలు ఉంటాయి. ఎందుకంటే బైబిలే చెప్తుంది, ఎవరు కూడా సంపూర్ణులు కాదు. యేసుక్రీస్తు ప్రభు వారి వచ్చినప్పుడు ఎత్తబడిన తర్వాత ఆయనతో ముఖాముఖిగా కలుసుకున్నప్పుడు ఆయనతో సమానంగా మార్చబడతాం. కాబట్టి అప్పుడు సంపూర్ణతలోనికి వస్తాం. అప్పటి వరకు మనము జాగ్రత్తగా ఉండాలి. మనమంటే కేవలము విశ్వాసులనే కాదు, సేవకులు వినేవాళ్లే, అట్లాగే ఇంకా పెద్ద పెద్ద బోధకులు వాళ్ళు కూడా వినేవాళ్లే, ఇంకొకరికి వింటూ ఉంటారు. ఎవరి ద్వారా విన్నా కూడా అది దైవ స్వరమైతే, రెండవదిగా వాక్యము వాక్యముగా విడుదలైతే, లేదు చెప్పబడిన వాక్యము వాక్యానుసారము అనే విషయాన్ని వాక్యాల ద్వారా మనం పరిశీలించుకున్న తర్వాత విశ్వసించుట అనేది అత్యంత ప్రాముఖ్యమైన విషయము. ఆ విధంగా ఉండునట్లుగా దేవుడు మనకు సహాయం చేయను గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి ప్రభువా, మీరు మాకు దయచేసిన హెచ్చరికలను బట్టి మీకు స్తోత్రాలు. మేము సంపూర్ణతలోనికి రావడానికి ఉన్న హద్దుబాట్లను తొలగించుకోవడానికి చేస్తూ ఉన్న సహాయాన్ని బట్టి స్తుతిస్తూ, దయగలిగిన తండ్రి, సమయంలో చేరువచ్చిన ప్రతి ఒక్కరిని మీ దయగలిగిన హస్తాలు చాపి దీవించి ఆశీర్వదించుకుని యేసు ప్రభు వారి నామములో వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.